Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు ఎంతగానో వాగ్దాన రూపకంగా మన యొద్దకు వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మన హృదయాలను తడుతూ ఉన్నాడు. నడవలసిన మార్గం మనకు నేర్పించి నడిపించి ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నాడు. ప్రతి దినము కూడా ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఉండగా ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు నూట యాభయో అధ్యాయము మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనకు బలమైన వాక్కునిస్తున్నాడు. యెహోవాను స్తుతించుడి, ఆయన బలమైన పరిశుద్ధ ఆలయమునందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించుడి. కాబట్టి ఈరో ఈ దినము ఆదివారము పరిశుద్ధ దినము కనుక మనందరము కూడా యెహోవాను స్తుతించే విధంగా సిద్ధపడదాం. ఎందుకంటే మనల్ని సృజించిన సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకోవాలి. సమస్తము కూడా ఇన్ని దినాలు మనల్ని కాచి కాపాడి ఆరు దినాలు కూడా ఎంతగానో భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి ముందు కొనసాగించాడు కనుక ఈ రోజు కృతజ్ఞత చెల్లించే దినము కనుక, ఆదివారము పరిశుద్ధ దినము కనుక పరిశుద్ధ ఆలయమైన దేవాలయంలోనికి వెళ్ళి ఖచ్చితంగా మనం దేవుని స్తుతించాలి, ఆయన నామాన్ని మహింపరచాలి, ఆయన గొప్ప చేయాలి. ఆయన మంచివాడని, బలవంతుడని, శక్తివంతుడని ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉండగానే ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు మన పట్ల జరిగించబోతున్నాడు. ఎందుకంటే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే, ఎవరైతే నా నామాన్ని బహుగా హెచ్చిస్తారో వారి పట్ల నా శక్తిని కనపరుస్తానన్నాడు, నేనేంటో చూపిస్తానన్నాడు. కనుక ఆయన ఎంత శక్తిమంతుడో, ఎంత అద్భుతకరుడో నీ పట్ల కనపరచబడాలి అంటే నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి బహుగా హెచ్చించాలి. ఈ రోజంతా దేవుని సన్నిధిలో గడపాలి, సమయానికి వెళ్ళాలి, టైం టు టైం they దేవుని సన్నిధిలోకి వెళ్ళి పాడడం ద్వారా, స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, వాక్యం వినడం ద్వారా, మందిరంలో ఉన్న పరిచర్యలు చేయడం ద్వారా దేవుణ్ణి స్తుతించిన వారు అవుతావు, దేవుణ్ణి ఘనపరిచిన వాడు అవుతావు. కనుక ఖచ్చితంగా నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక ఈరోజు ఆదివారం తప్పనిసరిగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండగా దేవుని శక్తి నీ పట్ల కనపరచబోతున్నాడు. ఆయన అద్భుత కార్యాలు నీకు చూపించబోతున్నాడు. కాబట్టి మనందరం కూడా ఆదివారము దేవుని సన్నిధిలో చేరి దేవుని స్తుతిద్దాం. వాగ్దానాన్ని బట్టి భక్తులు ఏ రీతిగా దేవుని సన్నిధిలో చేరి దేవుని స్తుతించారో అంత ఆర్భాటంతో మనం కూడా దేవుని సన్నిధిలో చేరి దేవుని స్తుతించడానికి సిద్ధపడదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహోన్నత గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందితో మీరు మాట్లాడుతూ ఉన్నారో, మందిరం అంటే ఆసక్తి లేక, మందిరం అంటే భక్తి శ్రద్ధ లేక, మందిరం విలువ తెలియని ప్రతి ఒక్క బిడ్డకి మందిరం విలువేంటో మీరు తెలియపరిచారు. ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో వారు ఉంటూ ఉండగా పరిశుద్ధాత్మ వారిని నింపండి, వారిని దేవాలయంలో ఆనందింప చేయండి. ప్రతి ఆశీర్వాదానికి అర్హులుగా, దీవెనలకు అర్హులుగా వారిని బలపరిచి ముందుకు కొనసాగించయ్యా. ప్రతి దీవెన వారు పంపించిన తండ్రి, ఈ దినము ప్రత్యేకంగా ఎంతమంది సిద్ధపడుతూ ఉన్నారో వారి బంధకాలు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, వారికి ఉన్న సమస్తము కూడా విడుదల కార్యం చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డారా, వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ దాన్ని అనేకులకు షేర్ చేయండి, అనేకులకు మంచిగా లైక్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతూ రిసీవ్ చేసుకోండి. తప్పనిసరిగా దేవుని సన్నిధిలో కలుసుకుంటూ దేవుణ్ణి ఆరాధించండి. మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలంటే పదకొండు గంటలకి ఆరాధన ప్రారంభించబడి రెండు గంటలకు ముగించబడతా ఉంటది. జేపీఎం మినిస్ట్రీస్ ప్యార్లి గ్రామం బక్కవారిపాలెంలో ఈ ఆరాధన జరుగుతూ ఉంటది. మీరందరూ కలుసుకోవచ్చు. మనందరం కలుసుకొని దేవుణ్ణి ఆరాధిద్దాం. Have a blessed day. Amen.